దేవుని పరిశుద్ధ నామకు మహిమ కలుగునిగా బాగున్నారా కృష్ణులు వీళ్ళరా మనమందరం క్షేమం కలిగి ఉన్నాం ఈరోజు కూడా దేవుని యొక్క మాటను మిమ్మధిలోకి తీసుకున్న టైం ప్రభుత్వ చూపుగా సామెద్ర గ్రంథం అధ్యాయము ఇరవై రెండవ వచ్చినాయని మనము జ్ఞాపకం చేసుకుంటే ఎవో ఆశీర్వాదము ఐశ్వర్యము ఇచ్చినాం నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు నరుల కష్టము చేత ఓ ప్రయాస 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 దేవుడు లేని ప్రయాస దేవునితో లేని ప్రయాసం దేవుడు ఆశీర్వాదమును ఐశ్వర్యము ఇచ్చేవారుగా ఉన్నారు దేవుడు చేతి పనులను దీవించేవారుగా ఉన్నారు దేవుడు ప్రయాణాలను దీవించేవారుగా ఉన్నారు తద్వారా ఆశీర్వాదమును అనుభవించే కృపలో దేవుడు నిలబెట్టేవారుగా ఉన్నారు మనుషుడు వేకమనే లేచి చాలా రాత్రి వరకు కష్టపడి వారి యొక్క కష్టార్జితమును అనుభవిస్తారంట ఆయన తన ప్రియులు నిద్రించుతుండగానే ఇస్తారని నూట రంగు కీర్తన కూడా వ్రాయపడింది పిల్లరా కష్టపడుదనట్లేదు ప్రయాసపడొద్దనట్లేదు కానీ దేవుని కలిగి ఉండి ఆ ఆశీర్వాదమును అనుభవించమని దేవుని యొక్క వాక్యం ఇటు గొప్ప దేవుని యొక్క మాట సెనికులు బాధపడి ఆశీర్వదించుకున్నాము ఆశీర్వాదమును ఐశ్వర్యం నుంచి దేవుణ్ణి హత్తుకొని నీవు జీవించదు కాదు మనం చిన్న ప్రాప్త చేసుకుందామా పరమతండ్రి మీకు అంద మాట జీవమగలి మీ మాటలో సత్యం మనం మా ప్రభుత్వం అద్దుకొని జీవించడం ప్రజలకు నేర్పించడం ఇదే పనులు ప్రయాణాలు ప్రయత్నాలన్నింటినీ మీరు సహాయం చేయండి చిన్న బిడలు దర్శించి ఓన బిడలు దర్శించు కుటుంబాలను నడిపించుకుంటున్నాం సహోదరి సుహోదరుని దర్శించి మీ ఆశీర్వాదం అనుభవించడం కోసం నడి అడిగేడు కొంచెం నామతరు మన పరమతండ్రి దేవుని ప్రేమ మన నేషు శ్రీకృష్ణ ప్రభరి శాశ్వత కృప పరిశుద్ధాత్మని సన్నిధి అవసరం చిరువును మనకు అందరికీ తెలిసిపోతే సకల పరిశుద్ధులు అన్న సదాకాలంతో నడిపించును కాదు ఆమె గాడ్ నచ్చు